అందరికీ నమస్కారము. ఒక చిన్న కథ చెప్తాను వినండి. అయితే ఒక పొలం ఉండేది. పొలంలో వ్యవసాయం చేసేటువంటి వ్యక్తి వ్యవసాయం చేస్తూ ఉండేది. అయితే ఆ పొలంలో ఒక కొబ్బరి చెట్టు ఉండేది. అయితే కొబ్బరి చెట్టుకు రెండు కొబ్బరికాయలు ఉండేవి. ఆ కొబ్బరికాయలు చాలా పెద్దగా అయ్యాయి. వాతావరణ ఇబ్బందుల వల్ల ఒక కొబ్బరికాయ తెగిపోయి కింద బురదలో పడిపోయింది. అయితే కొన్ని రోజుల తర్వాత కొబ్బరికాయ పైనుండి దీంతో అంటుంది, కింద పడినటువంటి కొబ్బరికాయను చూసి నవ్వుతూ, ఓ నీ బతుకు ఇంతే, నువ్వు బురదలో పడిపోయినావు, నీ వల్ల ఏం ప్రయోజనం ఉండదు అని. అయితే కొన్ని రోజుల తర్వాత యజమాని ఆ కొత్త కొబ్బరికాయ, చెట్టుకున్నటువంటి కొబ్బరికాయని తీసుకొని ఇంటికి వెళ్ళి దాన్ని ఒలిచి దాన్ని తీసుకొని దేవాలయానికి వెళ్తాడు. వెళ్ళేటువంటి దారి ఏదైతే ఉందో ఈయన పొలం మీదుగా వెళ్తూ ఉంటాడు. ఆ పొలంలో ఉన్నటువంటి బురదలో పడేటువంటి కొబ్బరికాయని చూస్తూ ఇది అంటుందంటే, నీ బతుకు అంతే, నువ్వంతే, చూడు నా స్థానం ఇది, నేను దేవాలయానికి వెళ్తున్నా, నా స్థానం అది అని దానితో మాట్లాడుతూ ఉంటే అది చాలా బాధపడుతూ ఉంది. కొన్ని రోజుల తర్వాత ఆ కొబ్బరికాయ అలాగే ఉండకుండా ఒక చెట్టులా విత్తనం అయింది. చెట్టు పెరిగిపోతూ ఉంటుంది. అదేవిధంగా బురదలో ఉన్నటువంటి కొబ్బరికాయ ఏమో చెట్టు ఏమో చెట్టుగా మారిపోయింది. దేవాలయానికి తీసుకుని పోయినటువంటి కొబ్బరికాయని యజమాని కొట్టిన తర్వాత, దేవునికి సమర్పించిన తర్వాత ఇంటికి తీసుకొచ్చి దాన్ని కొద్దిగా తీసుకొని కూరగాయలు వేసుకొని వండుకొని తినేస్తాడు. ఇంకో కొబ్బరికాయ అయితే ఏదైతే ఉందో అది పెద్ద వృక్షంలా మారి కొబ్బరికాయల్ని అందిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరి జీవితంలో ఈ విషయం అర్థమైతే కనుక తప్పకుండా కామెంట్ చేయండి. ఏ విధమైనటువంటి ఆన్సర్ మీ నుండి వస్తుందో చూడాలని ఉంది. ఓం నమః శివాయ.